బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు కాపాడి ఈ శుభదినాన మరొకసారి ఆయన శ్రేష్టమైనటువంటి వాక్కును ధ్యానించే కృపనిచ్చినందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనాన్ని చదువుకుందాం. ప్రభువగు యెహోవా ఈలాగున సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, అమూల్యమైనటువంటి తలరాయి, స్థిరమైన రాయి, అది బహు స్థిరమైనటువంటి మూలరాయిగా కనబడుచు ఉన్నది అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అయితే ఈ సందర్భంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం ఈ మూలరాయి, తలరాయి ఎవరు అనంటే మన ప్రియరక్షకుడైనటువంటి యేసయ్యను గూర్చి ఈ మాట వ్రాయబడి ఉన్నది. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆయన ఇచ్చేటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై ఆరో వచనంలో ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. ఏంటంటే అక్కడ ఒక అమూల్యమైనటువంటి ముత్యము దొరికిందంట. ఆ అమూల్యమైనటువంటి ముత్యాన్ని ఆయన కనుగొని కొన్నట్టు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఏంటి ఆ ముత్యము అని అంటే దేవుని యొక్క రాజ్యానికి సాదృశ్యముగా ఆ అమూల్యమైనటువంటి ముత్యము కనబడుతూ ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఒక అమూల్యమైనటువంటి రాయి అయితే, దేవుని యొక్క రాజ్యం అమూల్యమైనటువంటి ముత్యమైతే, దేవుని నమ్ముకొని ఆయన ఆయన పట్ల పరిపూర్ణ విశ్వాసం కలిగినటువంటి మనందరి జీవితాలకు దేవుడు అమూల్యమైనటువంటి విశ్వాసం అని పేరు పెడుతూ ఉన్నాడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఈ చక్కని మాటలు వ్రాయబడి ఉన్నాయి. ప్రియులారా, నిజంగా దేవుడు మనకిచ్చినటువంటి విశ్వాసము చాలా అమూల్యమైనది, చాలా శ్రేష్టమైనది, చాలా విలువైనదని అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అందుకే చూడండి, ఆ మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. అమూల్యమైన మీ మీ విశ్వాసము, శ్రేష్టమైన మీ విశ్వాసము అగ్ని పరీక్షల చేత, శోధనల చేత, కష్టము చేత, దుఃఖము చేత, అవమానాల చేత మీరు శోధింపబడుతున్నప్పుడు దానికి ఇంకా గొప్ప మెప్పు కలుగునని భక్తుడు వర్ణిస్తూ ఉన్నాడు. నిజంగా శ్రమలు రాకపోతే మనం కడిగిన ముత్యం వలె, లేకుంటే సు అగ్ని చేత కాల్చబడినటువంటి సువర్ణం వలె మనం మార్చబడమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఇలాంటి అగ్ని పరీక్షలు ఎన్నో వస్తాయి. ఆ టైంలోనే అమూల్యమైనటువంటి మన విశ్వాసాన్ని మనం కాపాడుకునే వారం ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అమూల్యమైనటువంటి దేవుని యొక్క రక్తము చేతను, నిర్దోషమైనటువంటి ఆయన కృప చేతను, ఆయన దీవెన చేత, ఆయన శక్తి చేత మనం దీవించబడుతున్నామని, మనం అమూల్యమైన రక్తం చేత కడగబడ్డామని, దాని ద్వారానే గొప్ప రక్షణ విడుదల మనకు కలిగిందని మనము అమూల్యమైనటువంటి యేసయ్య రక్తాన్ని జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా మనకు ఆత్మలో నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతూ ఉన్నదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు అమూల్యమైనటువంటి విశ్వాసం కలిగిన వారంగా మనం ముందుకు వెళ్ళాలని, ఒకవేళ అగ్ని పరీక్షలు ఏమైనా వస్తే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని చేత అమూల్యమైన మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగ మన విశ్వాసాన్ని కాపాడుకునే కొలది దేవుడు మనల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదిస్తానని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంట్లో నీకు శోధనలు ఉండొచ్చు, అగ్ని పరీక్ష వంటివి, ఆఫీసులో ఉండొచ్చు, కాలేజీలో ఉండొచ్చు, పొలంలో ఉండొచ్చు, సంఘములో ఉండొచ్చు, ప్రార్థన చేస్తున్నా, పరిచర్య చేస్తున్నా, పాడుతున్నా, కీర్తిస్తున్నా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు ప్రియులారా. అయితే వాటన్నిటిలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అగ్ని పరీక్షలన్నిటిలో నుండి నిన్ను తప్పించి కాపాడడానికి నీకు తోడుగా ఉంటున్నానని ఈ శుభదినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా అమూల్యమైన మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళే వారముగా ఉండాలని, అలాగే అమూల్యమైనటువంటి తలరాయిగా దేవుడు మనకుంటున్నాడన్న ధైర్యంతో విశ్వాసంతో ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ హస్తములకు అప్పగిస్తున్నాను. ఈ శ్రేష్టమైన మాటలు మీ బిడ్డల హృదయాల్లో భద్రపరచండి. వాక్యానుసారంగా జీవించే కృపనివ్వండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించండి. మీ మేలుల చేత బిడ్డలను తృప్తిపరచమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడునుగాక. సంపూర్ణ ఆరోగ్యాలు, స్వస్థత, విడుదల, విశ్రాంతి మీ బిడ్డలు పొందుదురుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా పొందుకొని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలతో మీ బిడ్డలను ఆశీర్వదించి వర్ధిల్ల చేసి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో మీ బిడ్డలకున్న ప్రతి విధమైన అభ్యంతరాలు, ఆటంకాలు, అనారోగ్యాలు, అపవాది కలిగించే తొందరలన్నీ కూడా ఆర్పివేయమని, మేలు చేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం. యేసు నామములో సంపూర్ణ విడుదల, విశ్రాంతి కలుగునుగాక. ఆమేన్.